Hello friends, welcome to manabhojanashala. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచిగా ఉండే vankayavepudu ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. vankayavepudu ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. చిత్రాన్నంలోకైనా, చపాతీలోకైనా, వైట్ రైస్లోకైనా చాలా బాగుంటుందన్నమాట. మరి రెసిపీలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వంకాయల్ని ఇలా మంచిగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి ఉంచుకోవాలి. అలాగే 4 టమోటాలు, ఒక పెద్ద ఉల్లిగడ్డ, 3-4 పచ్చిమిర్చి చీలికలు, ఇవన్నీ ఇలా కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడైతే మనం వంకాయ వేపుడులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గడ్డ ఎల్లిపాయలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్క, వీటన్నిటిని బాగా మెత్తగా దంచుకోండి. మిక్సీలో వేసి గ్రైండ్ చేసే కంటే ఇలా రోట్లో వేసి దంచితేనే ఏవైనా కర్రీస్ టేస్ట్ బాగా కుదురుతాయండి. ఇక రోలు లేని వాళ్ళు మిక్సీలో వేసి గ్రైండ్ చేయొచ్చు. మిక్సీలో గ్రైండ్ చేసినా కూడా కొన్ని కూడా వాటర్ని యాడ్ చేయకోకుండా జస్ట్ అల్లము, కొత్తిమీర, ఎల్లిపాయలు మాత్రమే మిక్సీ పట్టుకోండి. ఓకే అండి, మరి మసాలా పేస్ట్ని ఈ విధంగా బాగా మెత్తగా నూరి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇక ఇప్పుడు ప్యాన్లోకి కొద్దిగా ఎక్కువనే ఆయిల్ని వేసుకోండి. ఎందుకంటే వంకాయ వేపుడులోకి మనం కొద్దిగా కూడా నీళ్ళని యాడ్ చేయమండి. ఓన్లీ ఆయిల్తోనే ఈ వంకాయ వేపుడు అనేది పూర్తిగా మగ్గిపోవాలన్నమాట. సో అందుకని కొద్దిగా ఆయిల్ని ఎక్కువ యాడ్ చేసి బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసి బాగా వేయించండి. ఉల్లిపాయ ముక్కలు నూనెలో బాగా వేగి బ్రౌన్ కలర్లోకి చేంజ్ కావాలండి. అలా అయ్యే వరకు బాగా వేయించుకోండి. చూసారు కదండి, ఉల్లిపాయ ముక్కలు పూర్తిగా ఇలా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఒక 3 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కొద్దిసేపు వేయించి, ఇక కట్ చేసుకున్న పచ్చిమిర్చి, టమోటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని కొద్దిసేపు పాటు వేయించండి. చూడండి, టమోటాలు ఈ విధంగా కొద్దిగా నూనెలో మగ్గిన తర్వాత కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి వంకాయ ముక్కల్ని కొద్దిసేపు పాటు మగ్గనివ్వండి. ఇలా కొద్దిసేపటి తర్వాత మూత తెరిచి చూసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేకుంటే వంకాయ వేపుడు అనేది అడుగంటిపోతుందన్నమాట. ఇలా కలిపి మరి కొద్దిసేపు పాటు మూత పెట్టేసి మగ్గనివ్వండి. చూడండి, వంకాయలు ఇలా 75% దాకా మగ్గిన తర్వాత మనం ముందుగా దంచుకున్న అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఇక కారానికి సరిపడినంత కారం పొడి యాడ్ చేసుకోండి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి కొద్దిసేపు పాటు మగ్గనివ్వండి.
చూడండి, మసాలా వేసాక ఒక 10 నిమిషాల తర్వాత మూత తెరిచి చూసామనుకోండి, వంకాయలు అనేటివి పూర్తిగా మెత్తబడి ఉంటాయి అన్నమాట. ఈ టైంలో మనం 1.5 టేబుల్ స్పూన్ దాకా ధనియా పౌడర్ని యాడ్ చేసుకోండి. అలాగే మీ దగ్గర ఇంట్లో ప్రిపేర్ చేసిన చెక్క లవంగాల పొడి ఉంటే అది కూడా ఒక చిటికెడు మేనే యాడ్ చేసుకోండి. వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదనమాట. మేమైతే ఇక్కడ యాడ్ చేయలేదు. ఓన్లీ ధనియా పొడి ఒక్కటి వేసుకున్నా చాలండి, వంకాయ వేపుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. చూసారా, ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఇక మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వండి. అంతేనండి, మరి ఒక 2 నిమిషాల తర్వాత మూత తెరిచి చూసామనుకోండి, గుమగుమలాడే vankayavepudu అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుందండి. ఇక చెప్పడానికి మాటలు లేవు, అంత బాగుంటుందన్నమాట. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అసలు ఈ రెసిపీని చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఈ రెసిపీని నా శ్రీమంతం రోజు మా అక్క ప్రిపేర్ చేసిందండి. సో మాకైతే ఈ వంకాయ వేపుడు అనేది కొంచెం కూడా మిగలలేదన్నమాట ఇంట్లో వాళ్ళు తినడానికి. ఇక ఇంటికి వచ్చి తిన్న వాళ్ళందరూ వంకాయ వేపుడు చాలా బాగుంది చాలా బాగుంది అంటుంటే ఎలా చేసిందో అక్క ఇంత బాగుంది అంటున్నారు అనేసి అనుకున్నామన్నమాట. ఇక మేమైతే ఆ రోజు టేస్ట్ చేయలేదనేసి మరుసటి రోజు మార్నింగ్ వంకాయలు ఇంట్లో లేకుంటే డాడీని అడిగి మార్కెట్కి వెళ్ళి తెప్పించుకొని మరీ ప్రిపేర్ చేయించుకున్నామన్నమాట అక్కతో. ఇక తింటా ఉంటే టేస్ట్ అయితే అంత బాగుందండి, చెప్పడానికి మాటలు లేవు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, bye bye. మరొక మంచి రెసిపీతో మీట్ అవుదాం.
సూపర్ ఉంది.